ఒంటిమిట్టలో కుటుంబ సమేతంగా కళ్యాణం అనే ఒక ఫోటో పెట్టారు. ఈ ఫోటో మీద అయితే పూర్తి వివరణ ఎవరు అంటే ఆ ఒంటిమిట్ట ఎవరు వెళ్ళారు, ఒంటిమిట్టలో ఎవరు కూర్చున్నారు, కూర్చున్నవాడు కుటుంబ సమేతంగా గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం విప్పుగా పూజ చేయించుకోవాల్సి ఎందుకు వచ్చింది అనేది పూర్తి వివరణ ఇవ్వాలి. ఎవరు ఆవిడ? ఏదో నీడలో నుండి చూస్తే ఎక్కడో చూసిన మనిషిలాగా తెలిసిన మనిషిలాగా కనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా రోజులు తిరిగాను కానీ ఎంత చూసినా తెలియట్లేదు. పూర్తిగా కుటుంబ సమేతం అంటే ఆవిడ చూస్తే కుటుంబ సభ్యురాల్లా కనిపించట్లేదు. ఇది పూర్తిగా దీని మీద కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకుడు వివరణ ఇవ్వాలి ఆ రోజు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఇచ్చినటువంటి కౌంటర్కి రీకౌంటర్ తెలుగుదేశం పార్టీ ఇవ్వకపోతే తెలుగు తక్కువ. ప్రతిదానికి సాక్ష్యాలు ఉండవండి, ప్రతిదానికి ఆధారాలు ఉండవండి. చేసిన ప్రతిదానికి ఆధారాలు సాక్ష్యాలు ఉన్న తప్పులకే ఈరోజు పట్టించుకోవట్లేదు ఏ ప్రభుత్వం. ఇటు టీడీపీ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, బీజేపీ, కాంగ్రెస్ ఏదైనా అవ్వచ్చు. రాజకీయ పరిణామాల కోసం ఏదైనా చేస్తున్నారు. ఈరోజు ఒక పెద్ద వ్యవస్థతో ఏదైతే కేజీబీవీలో సౌమ్య చేస్తున్నటువంటి విషయంలో ఈ విషయం తెర మీదకి వచ్చింది కాబట్టి దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, దీన్ని రుజువు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కుటుంబ సభ్యురాలు ఎవరు? ఒక రామాలయంలో భార్యతోనే పూజ చేయాలి తప్ప ఎవరు పెడితే వాళ్ళు కుటుంబ సభ్యులు, అందరం కుటుంబ సభ్యులమే, అందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమే. ఈరోజు పట్టు వస్త్రాలు సమర్పి సమర్పిస్తే పక్కనున్న కార్యకర్త చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లి సమర్పించరు కదా, సమర్పిస్తే సతీ సమేతంగా సమర్పిస్తారు. అలాంటిది ఒంటిమిట్ట రామాలయంలో రాముడు సీత లాగా కుటుంబ సభ్యులు అలా కానీ ఆ వేలిన కుటుంబ సభ్యులలో కూడా వివరణగా వివరించాలని కోరుకుంటున్నాను. దీని మీద తెలుగుదేశం పార్టీ ఒక స్పష్టమైన వివరణ ఇవ్వాలి. కూర్చున్న ఆవిడెవరు, ఆ రోజు ఎవరెవరు వెళ్ళారు, అసలు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, ఆ రోజు వార్తల్లో ప్రచురింపబడినప్పుడు కూడా దాని మీద పూర్తి వివరణ తెలుగుదేశం పార్టీ నాయకుడు కూన రవికుమార్, ఆమదాల వలస ఎమ్మెల్యే, అలాగే మరి.